హలో అండి, welcome to food cooking videos. ఏ రకమైన చిన్న చేపలనైనా ఈ విధంగా కమ్మటి మసాలాలు ప్రిపేర్ చేసి టమాటా అస్సలు వేయకుండా చిక్కటి గ్రేవీ వచ్చేటట్టు వండాలంటే ఈ విధంగా ట్రై చేసి చూడండి అండి, చాలా టేస్టీగా ఉంటుంది. మరి రెసిపీలోకి వెళ్ళిపోదామా?
ముందుగా చేపలకి పొలుసులన్నీ తీసేసి తల భాగంలో మొప్పల వరకు తీయాలండి. మొత్తం కట్ చేయకూడదు తలని, అలా అయితేనే ఉడికేటప్పుడు ముక్క చెదరకుండా ఉంటుంది. పొట్ట దగ్గర కూడా ఈ విధంగా కట్ చేసి క్లీన్ చేసుకోవాలి. 2-3 సార్లు ఉప్పు పసుపు వేసి కడిగినట్లయితే చేపలు నీసు వాసన రావు.
ఇవి అరకిలో చేపలండి.
దీంట్లోకి ఇప్పుడు అర స్పూన్ ఉప్పు, పావు స్పూన్ పసుపు, అర స్పూన్ కారము, 2 స్పూన్ల నూనె వేసి చేతులతో జాగ్రత్తగా కలపాలండి. కలిపేటప్పుడు మరీ గట్టిగా చెయ్యి వత్తకుండా పై పైనగా చేతులు విదిలించుకుంటూ కలపాలి. కలిపిన తర్వాత ఒక అరగంట పాటు ఫ్రిడ్జ్లో ఉంచి నానబెట్టుకోవాలి. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండుని ఒక 10 నిమిషాల ముందే నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు మసాలా కోసం ఒక స్పూన్ జీలకర్ర, అర స్పూను ఆవాలు, పావు స్పూన్ మెంతులు వేసి కమ్మటి వాసన వచ్చే వరకు వేయించాలండి, లో ఫ్లేమ్లో ఉంచి.
ఇప్పుడు మెత్తగా పొడుము చేసి పక్కన పెట్టుకోవాలండి. కూర కోసం ఒక కళాయిలో 50 గ్రాముల నూనె తీసుకొని వేడెక్కిన తర్వాత 2 ఉల్లిపాయలు చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేయించాలి.
ఉల్లిపాయలు దోరగా వేగితే సరిపోతుందండి, మరీ ఎక్కువ వేగనివ్వకూడదు. దాంట్లోకి కొంచెమే అల్లం వెల్లుల్లి పేస్ట్ వేయాలండి, మరీ ఎక్కువ వేయకూడదు. నేను ఇక్కడ అర స్పూన్ తీసుకున్న, పావు స్పూన్ పసుపు వేసి ఒక నిమిషం పాటు ఫ్రై చేసి దాంట్లోకి పచ్చిమిర్చి, కరివేపాకు వేసి
చిటపటాను వేగిన తర్వాత ధనియాల పొడి ఒక స్పూను, మనం ప్రిపేర్ చేసుకున్న మసాలా ఒక స్పూన్ కారం వేసి
కారం పచ్చివాసన పోయే వరకు ఒక నిమిషం వేయించిన తర్వాత చింతపులుసు యాడ్ చేసి మనకి ఎంత పులుసు కావాలో దాన్ని బట్టి వాటర్ అడ్జస్ట్ చేసుకోవాలండి. ఒక గ్లాస్ అటు ఇటుగా అయితే సరిపోతుంది. ఉప్పు వేసి ఈ పులుసునంతా ఒక 5 నిమిషాల పాటు మరగనివ్వాలండి. అప్పుడే మసాలాలు అన్నీ వాటర్లోకి దిగుతాయి. దాని తర్వాత చేపలను అందులోకి యాడ్ చేసి నెమ్మదిగా తిప్పాలండి. చేపలు యాడ్ చేసిన తర్వాత మరిగేటప్పుడు మూత పెట్టి ఒక 10 నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉంచి ఉడకనివ్వాలండి. ఈ మధ్యలో వెల్లుల్లిపాయలు ఒక 6-7 తీసుకొని దాంట్లో ఒక అర స్పూను కారం వేసి మెత్తగా దంచి
పక్కన పెట్టుకోవాలండి. ఈ మసాలాలన్నిటి వల్లనే కూర గ్రేవీ చిక్కగా వస్తుంది, టేస్ట్ బాగుంటుందండి. 10 నిమిషాల తర్వాత కూర చూసారుగా చక్కగా చిక్కబడిపోయింది.
ఈ చిన్న చేపలు చాలా త్వరగా ఉడికిపోతాయండి. తర్వాత దాంట్లో కొత్తిమీర, వెల్లుల్లిపాయ కారము, గరం మసాలా ఇష్టమైనట్లయితే యాడ్ చేసుకోవచ్చు. ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉంచి ఉడికించినట్లయితే చాలా టేస్టీగా ఉండే
చిన్న చేపల కూర రెడీ అయిపోయిందండి. టమాటా వేయకుండానే గ్రేవీ చాలా చిక్కగా వస్తుందండి, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఏ రకమైన చిన్న చేపలైనా ఈ విధంగా వండినట్లయితే రుచి అద్భుతంగా ఉంటుంది. మీరు ట్రై చేసి చూడండి. నచ్చినట్లయితే కామెంట్ సెక్షన్లో తెలియజేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.